అమ్మా నమస్తే, మీ పేరేంటమ్మా?
నా పేరు నాగమణి.
ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
నేను ఒక్కదాన్ని అమ్మంటే మా నాయ మా ఆయన చనిపోయాడు.
పిల్లలు?
పిల్లలు అప్పుడు ఒక బాబు పుట్టి అమ్మటని ఏడైదు నెలలకు చనిపోయాడమ్మ.
ఏమ్మా ఎలా, ఎందుకు?
నా బాబుకి మెదడు వాపు జబ్బు వచ్చింది.
అయ్యో.
కానీ హాస్పిటల్లో నెల రోజులు పెట్టుకుని ఉండాము.
ఆహా.
ఆయన ఇక ఇక అంతే.
మీ ఆయన
ఆయన చిన్నకాయ డ్రైవరు.
డ్రైవరు, కార్ డ్రైవరు. చిన్న ఆహా.
డ్రైవరే ఓన్లీ.
బాగా చూసుకునేవారు మీ ఆయన?
బాగానే చూసుకున్నాడు.
ఇంకా తర్వాత నుంచి అలా ఒంటరిగానే ఉండిపోయారు.
అప్పటి నుంచి ఇక ఒంటరిగానే ఉండిపోయాను. ఇక పెన్షన్ వస్తుంది కదా అనుకున్నా. పెన్షన్ ఏమో ఇప్పుడు మా నాయన మా ఆయన చనిపోయాక అమ్మోళ్ళ దగ్గర ఉండా. అప్పుడు మా నాన్న చనిపోయాక మా అమ్మకి ఇస్తా నాకు తీసేశారు ఇక పెన్షన్.
ఆహాహా. ఓకే. మీరు మీ ఆయన చనిపోయిన టైంలో మీ అమ్మగారి ఇంట్లో ఉన్నారు. ఇప్పుడు ఇంట్లో ఒక్కరే కదా ఉంటున్నారు?
లేదు అని ఒక్కదానేనమ్మా, ఎవరు లేరు.
ఎవరు లేరు. మరి ఇప్పుడు ఇస్తున్నారా?
ఇవ్వట్లా.
మరి ఇప్పుడు మీరు ఒక్కరే,
అంటే కార్డు రెండో కార్డు రాదు, ఇద్దరు కలిసి ఉన్నారు కాబట్టి అని అంటున్నారు.
ఇప్పుడు క్యాన్సిల్ చేయడానికి అవ్వదా?
కా అవ్వదంట. మరి మా అమ్మగారు ఒక్కళ్ళేగా, మీరు ఒక్కళ్ళే కాబట్టి ఇంకెవరన్నా ఉంటే ఇస్తారు కానీ ఒక్కొక్కళ్ళకి ఎవరు కార్డుకి.
అమ్మ ఎక్కడ ఉంటారు?
అమ్మ అక్కడ బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది వాళ్ళ ఇంటికాడ.
ఎందుకు బస్ స్టాండ్ దగ్గర?
అప్పుడు అంటే నాకు అప్పుడు ఇల్లు లేదు కాబట్టి అమ్మ వాళ్ళ దగ్గర ఉండా, ఇంకా వాళ్ళతో దిగా నేను.
ఆహా. అమ్మ దగ్గర ఎవరెవరు ఉంటారు?
అమ్మ దగ్గర తమ్ముడును అమ్మ ఉంటారు.
మరి మీ ఆధారం ఏంటమ్మా? మరి మీరు ఒక్కరే ఉంటున్నారు కదా, పెన్షన్ కూడా లేదు.
ఎప్పుడన్నా ఇక్కడ ఇక వారానికో నెలకో పనికి ఇట్టా వెళ్తుంటానమ్మా, పిలిస్తే.
ఏ పనికి వెళ్తారు?
ఈ క్యాటరింగ్ వాళ్ళు వంటలకు పిలుస్తారు, ఇక దానికి వెళ్తున్నా ఇక అంతే.
ఆహా. మిషన్ అది కుడతారా మీరు?
మిషన్ అంటే ఈ షుగర్ వచ్చిన కాడి నుంచి కుడతలేదమ్మా. ఐదు సంవత్సరాలు అయింది షుగర్ వచ్చి, ఇక అప్పటి నుంచి అది మానేసాం.
ఇంతకుముందు కుట్టేవారా? మరి చుట్టాలు రావటం పోవటం మీ ఇంటికి?
చుట్టాలంటే పెద్దగా అక్క చెల్లెళ్ళు వాళ్ళే వస్తుంటారు వెళ్తుంటారు అంతేగాని మా అమ్మకి
ఉండే ఉండడం అది చేస్తారా? ఇంట్లో ఉండడం వచ్చి ఉంటారా?
ఉంటారు, వచ్చి ఉంటారు, నాలుగు రోజులు ఉండి వెళ్ళిపోతుంటారు.
ఆహా.
వాళ్ళకి నాకు ఐదుగురు అక్క చెల్లెలు మేము, ఐదుగురు అక్క చెల్లెలు ఒక తమ్ముడు.
పోన్లే.
వాళ్ళ ఇళ్ళలో ఏం జరిగినా నన్ను తీసుకెళ్తుంటారు పని పాటలకి కాస్త సాయం చేస్తాను.
సాయం చేస్తారని.
ఇక అట్టాగే కాలం నెట్టుకొస్తున్నా.
పని చేయగలుగుతున్నారు కాబట్టి తీసుకెళ్తున్నారు. అంతేలే, ఇంకేదో ఒక తోడు, కనీసం ఇంకేదో ఒకటి. బాధపడకండి. ఏమ్మా బాధపడకండి, బాధపడకండి.
ఎంత ఉండాలి మనిషి తోడు కదా
పని చేయడానికి ఓపిక లేకపోయినా పని కోసం వెతికిలాటకు వెళ్తున్నారా?
మరి చేసుకోవాలి కదా మమ్మకి. అందులో ఈ షుగర్ మందులేమో నెల వచ్చేసరికి పది రెండు వేలు అవుతాయి అమెరికన్ హాస్పిటల్లోని. ఇప్పుడు ఈ మధ్య ఇక్కడ కూడా తెచ్చుకోవట్లే, ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఇస్తున్నారు కదా. ఈ ఈ వాలంటరీ చెప్పింది అక్కడ దాకా వద్దులే ఆన్లైన్ డబ్బులు ఇప్పుడు పెన్షన్ రానప్పుడు అని అంటే నేను గవర్నమెంట్లోనే తీసుకుంటున్నా వెళ్ళి.
గవర్నమెంట్ దగ్గర తీసుకున్నారు, వాలంటీర్ వాళ్ళు ఇస్తున్నారు, పని చేస్తున్నాయి బాగానే.
ఇస్తున్నారు, పర్వాలేదు.
గవర్నమెంట్ బాగానే ఉంటాయిలేండి, మంచి మెడిసిన్.
అంటే పవర్ తక్కువ, ఒక మనం బయట తెచ్చుకున్న ఒకరు ఒక పూట వేసుకునే కన్నా ఇది రెండు రెండు పూటలకి ఇస్తున్నారు కదా, సరిపోతుంది.
హుహుహు. సరే నేను ఇప్పుడైతే బియ్యం ఇస్తాను, తీసుకుంటారమ్మా?
తీసు
ఇగోమ్మా రైస్ బ్యాగ్ ఇది, బెడ్షీట్ అమ్మా ఇది.
చాలా నేను ఇలాగా ఇవ్వాలనుకుంటా చాలా మందికి.
ఇక్కడ పెట్టుకోండి.
ఇట్లాంటి మనసు నుండి నాకు ఇవ్వాలనిపిస్తుంది నాకు.
మీకు కూడా ఎలా ఇవ్వాలనిపించేదా?
ఇప్పుడైనా ఎవరన్నా వికలాంగులు వచ్చి నాకున్న దానిలోనే నేను పెట్టుకుంటా, వదలను.
సూపర్ అమ్మా. అమ్మా నేను వెళ్ళరానా మరి, జాగ్రత్త, ఓకేనా?
ఓకే.
ఇవి లోపల పెట్టేసుకోండి. బాయ్.